హలో ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. అందరూ బాగున్నారా? నేను బాగానే ఉన్నానండి. మీరు అందరూ సంతోషంగా ఉండాలండి బాబు. ఏమండి, నేను ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను మీకు, ఏనండి దయచేసి. దేవుడు ఎవరికైనా సరే జీవితంలో రెండే రెండు అవకాశాలు ఇస్తాడండి. ఏంటంటే మొదటి అవకాశం ఏదోటి ఇస్తాడు, మనం చదువుకున్నందుకు దేనికో ఏదోటి ఫస్ట్ టైం వచ్చేస్తుంది. కానీ దాంట్లో మనం నిలబడలేకపోయినా, దానివల్ల అవకాశాలు రాకపోయినా మనం నిరుత్సాహపడకూడదండి. మళ్ళీ టైం వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. అలాగే దేవుడు నాకు ఒక చిన్న అవకాశాన్ని ఇచ్చేయండి. అదే వరం అనుకుని నేను వదలలేదండి. అదే వరం అనుకుని ఏంటనుకున్నారో, వ్యవసాయం. వ్యవసాయం అంటే రైతే రాజు అంటారు. రైతు రాజు అవుతాడు అనేది ఉత్తి అబద్ధం అండి. కానీ కష్టే ఫలి అనేది నిజం. నేను నిజంగా కష్టపడుతున్నానండి, దేవుడిచ్చిన రెండో అవకాశం అనుకుని. కనుక దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడని ఆశిస్తున్నాను. జీవితంలో ఎటువంటి లోట్లు ఉండవు. సరే, మీకు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ఎర్రగా ద్రాక్ష పళ్ళులాగా నిగనిగ ఆడిపోతున్నాయి చూసారా, ఇవన్నీనండి పామాయిల్ గింజలండి, పామాయిల్ గెల్లం. వీటిలో నుంచేనండి మనం పామాయిల్ నూనె తాగుతున్నాం కదా, ఇందులో నుంచి అవుతుందండి. ఏమంటే ఈ రకంగా అంటే ముళ్ళు ఉంటాయండి బాబు. నేనేదో బూట్లు వేసుకున్నానని అనుకోవద్దు. చేతులకి ఒక చేతికి గ్లౌజ్ ఉందండి, ఒక చేతికి లేదు. లేకపోయినా పర్వాలేదులే అని చెప్పేసి ఒక చేతితోటి చేస్తున్నాండి. అయినా 2-3 ముళ్ళు గుచ్చుకున్నాయి, ఏం పర్వాలేదండి. ఇందులో నుంచేనండి నూనె తీస్తానండి. ఇదంతా నూనెనండి. ఏమండి, ఈ రెండో అవకాశాన్ని కూడా వాడుకుంటున్నానండి. కానీ నాకు ఇంకో మూడో అవకాశం కూడా రావచ్చండి ఓయ్ అని ఆశపడుతున్నానండి. ఆశపడడంలో తప్పులేదు, ప్రయత్నించడంలో కూడా తప్పులేదండి. కానీ ఆ మూడో అవకాశం మీ ద్వారానే రావాలండి. ఏమండి, నాదో చిన్న రిక్వెస్ట్ అండి బాబు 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 బాబు. ఏమండి, లైక్ చేసి షేర్ చేసి మీ చిన్న కామెంట్ని, నేను ఎలా ఉందో వీడియో చిన్న కామెంట్ని, బాగుందో బాగోలేదో ఏదో ఒకటి చిన్న కామెంట్ని రాసి, ఏమంటే ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, GST media. ఉంటాను ఫ్రెండ్స్.